హాయ్ హలో అందరికీ, నేను మీ సంతుమహి. మీ విలువైన సమయాన్ని నా ఈ వీడియో చూడడానికి కేటాయించినందుకు చాలా thanks. అందరూ ఎలా ఉన్నారు? నేను ఎలా ఉన్నానో మీకు తెలుసు. ట్యాబ్లెట్స్ వేసుకుంటే పెయిన్ రిలీఫ్ ఇవ్వని స్టేజ్ నుంచి ఇప్పుడు ట్యాబ్లెట్ వేసుకుంటే కాస్త రిలీఫ్ ఇస్తుంది అన్న స్టేజ్కి అయితే వచ్చాను. అండ్ అందరూ పండుగ ఎలా చేసుకుంటున్నారు? మేమైతే మా సంక్రాంతి రోజు ఇలా బయటకైతే వెళ్తున్నాము. ఎక్కడెక్కడికి వెళ్తున్నాము అన్నది ప్రతి ఒక్కటి కూడా డీటెయిల్గా చూపిస్తాను. స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ వరకు అయితే చూసేసేయండి. బ్యాగ్లో అమ్ము డైపర్స్ ఇంకా వైప్స్ కావాల్సినవి కొన్ని అయితే పెట్టుకొని స్టార్ట్ అవుతున్నాము. సంక్రాంతి సంబరాలన్నీ కూడా ఆంధ్రాలోనే ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. హైదరాబాద్ రోడ్లన్నీ కూడా చాలా సైలెంట్ అయిపోయి అసలు ట్రాఫిక్కే లేదు చెప్పాలి అంటే. సంక్రాంతి పండుగ ఆంధ్రాలో చాలా పెద్దగా సెలబ్రేట్ చేసుకుంటారు. కోడి పందాలు, పిండి వంటలు, కొత్త అల్లుళ్ళు ఇంటికి రావడం, ఇలాగా ఎంతో హడావిడి. ఈ 3 రోజులు కూడా చాలా హడావిడిగా నడుస్తుంది. ఇంకా మా విషయానికి వస్తే మొన్ననే మేము అమ్ముని తీసుకుని నిద్ర చేయడానికి విజయవాడ వెళ్ళొచ్చాం కదా, అందుకని ఈసారి పండగకి అయితే వెళ్ళలేదు. చూద్దాం నెక్స్ట్ ఇయర్ అంతా మంచిగుంటే నెక్స్ట్ ఇయర్ అయితే వెళ్దాం అనుకుంటున్నాము. ఎలాగో నాకు బాగోలేదు కాబట్టి అమ్మనే వచ్చింది నా దగ్గరికి, 2 డేస్ అవుతుంది వచ్చి కూడా. సో ఇంకా మన వీడియో విషయానికి వచ్చేస్తే మేము కూకట్పల్లిలో ఉన్న జోస్ అలుకాస్కి అయితే వెళ్తున్నాము. మేము ఎగ్జాక్ట్గా 1.5 ఇయర్ బ్యాక్ మా హస్బెండ్కి రింగ్ తీసుకోవడానికి జోస్ అలుకాస్కి అయితే వచ్చాము. అప్పుడు మాకు వాళ్ళు కొన్ని స్కీమ్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేశారు. సో మేము ఒక స్కీమ్ని అయితే పే చేసాము. ఈ స్కీమ్ ఏంటంటే 12 మంత్స్ వరకు మనము మంత్లీ ఎంతైతే పే చేస్తామో 13th month 1 month amount వాళ్ళు మనకి ఎక్స్ట్రా ఇస్తారు. సో మనం దానికి తగ్గట్టు గోల్డ్ లేదా ఇంకాస్త పెద్ద ఐటెం కావాలంటే ఇంకా కాస్త అమౌంట్ అయితే పడుతుంది. సో ఈ స్కీమ్ అయిపోయి కూడా మాకు 3 మంత్స్ పైన అయిపోతుంది. కాకపోతే మాకు వెళ్ళడం కుదరలేదు. ఇంకా అందుకనే పండగ రోజు సరదాగా వెళ్దాంలే అని చెప్పి అయితే ఇలాగా స్టార్ట్ అయ్యాము. మేము పే చేసిన అమౌంట్ మంత్లీ 2000. ఇలా 12 మంత్స్ పే చేయగా మాకు 24,000 అయితే అయ్యింది. వాళ్ళు ఇంకొక 2000 ఎక్స్ట్రా వేశారు, అంటే 26,000. మేము తీసుకున్న గోల్డ్ ఐటమ్కి ఇంకాస్త మేము మనీ కలుపుకున్నాము. సో ఒక ఐటమ్ అయితే తీసుకున్నాము. అదేంటి అన్నది ఈ వీడియోలో మీరు చూస్తారు, కాకపోతే అంత క్లారిటీగా కనిపించదేమో, నేను అందుకని మీకు షార్ట్స్లో అయితే చూపించడానికి ట్రై చేస్తాను. అండ్ నేను ఈ స్కీమ్ పే చేయడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే, మా వారు మంత్లీ నాకు కాస్త అమౌంట్ అనేది ఇచ్చేవాళ్ళు. అంటే నాకు జస్ట్ చేతికి ఒక 1000 అలా ఇచ్చేవాళ్ళు. ఆ అమౌంట్ ఇంట్లో ఊరికనే ఖర్చు అయిపోతూ ఉండేది. సో అందుకని నేను మా హస్బెండ్ ఇలాగా రింగ్ తీసుకోవడానికి వెళ్ళామని చెప్పాను కదా, అప్పుడు వాళ్ళు నాకు ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తే నేను మా వారిని అయితే మంత్లీ ఒక 1000 ఇలా కట్టేద్దామంటే ఇంకా సరే 1000 ఎందుకు అని చెప్పి ఇంకా అప్పటి నుంచి అయితే 2000 అలా పే చేసాము. సో ఈ రోజు అయితే నాకు ఒక గోల్డ్ ఐటమ్ అయితే వచ్చింది అలా పే చేసుకోవడం వల్ల. సో ఎవరైనా లేడీస్ ఇలాగ కొంచెం తెలివిగా చేసుకోండి. ఇది చిన్న ఐటమో పెద్ద ఐటమో ఏదో ఒకటి మనకి గోల్డ్ అయితే ఉంటుంది కదా. నాకైతే గోల్డ్ తీసుకున్నాను అన్న ఆనందం కన్నా ఇలా తెలివిగా ఆలోచించి మనీ అనేది వేస్ట్ చేసుకోకుండా ఇలాగా ఒక ఐటెం అయితే వచ్చింది అన్న ఆనందమే ఎక్కువగా ఉంది. గోల్డ్ రేట్ కూడా తక్కువగా ఏం లేదు కదా, సో ఒకేసారి అంటే మనము కొనలేము. ఇలాగా కొంచెం కొంచెం అమౌంట్ అనేది సేవ్ చేసుకొని ఇలా కొనుక్కుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో నా ఈ ఐడియా నచ్చితే కనుక ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి చూడండి. మీరు కూడా ఎంతో కొంత సేవ్ చేసుకున్న వాళ్ళు అవుతారు, ఒక ఐటెంని మిగిల్చుకున్న వాళ్ళైతే అవుతారు. ఇంతకీ నేను తీసుకున్న ఐటెం ఏంటి అంటే కళ్యాణ్ ఉంగరం. అంటే ఆంధ్ర సైడ్ అయితే కళ్యాణ్ ఉంగరం అంటారు, తెలంగాణలో అయితే వంకుంగరం అంటారు కదా. సో అదైతే తీసుకున్నాను. స్కీము నా పేరు మీదే పే చేసాం కాబట్టి నన్నే సైన్ చేయమన్నారు. సో ఇక్కడ నేనైతే సైన్ చేస్తున్నాను. అలానే అమ్ముకు కూడా వెండి కడియాలు అయితే తీసుకున్నాము. అమ్ముకి ఆల్రెడీ పట్టీలు ఉన్నాయి, అయితే అవి కొంచెం ఎక్కువగా మువ్వలు అనేవి ఉండడం వల్ల పడుకున్నప్పుడు కాళ్ళు కదుపుతూ ఉంటారు కదా పిల్లలు, సో సౌండ్ అనేది ఎక్కువగా వచ్చి నిద్రలోంచి లెగిసిపోతారు. అందుకని చెప్పి మేము అలా మువ్వలు లేకుండా కడియాలు అయితే తీసుకున్నాము. వీలుంటే కనుక నేను షార్ట్స్లో మీకు అవి చూపించడానికి ట్రై చేస్తాను. మేము స్కీమ్ పే చేసిన బ్రాంచ్లో అయితే అసలు మంచి మోడల్స్ లేవు అండ్ కొన్ని ఐటమ్స్ కూడా అయిపోయాయంట. అందుకని చెప్పి మేము వేరే బ్రాంచ్కి వెళ్ళైతే అక్కడ తీసుకోవడం జరిగింది. అండ్ కొంచెం నాకు నేను తీసుకున్న రింగ్ అయితే పాత మోడలే అనిపించింది. ఎందుకంటే మా అమ్మ వాళ్ళు, మా మేనత్తలు అందరూ కూడా అలాంటివే పెట్టుకున్నారు. కాకపోతే మా హస్బెండ్ అయితే లేదు, ఖచ్చితంగా కళ్యాణ్ ఉంగరం ఉండాల్సిందే అని చెప్పి ఇంకా కళ్యాణ్ ఉంగరమే తీసుకోమన్నారు. ఇక నేను స్టోన్స్లో తీసుకుందామంటే స్టోన్స్ వేస్టేజ్ అయిపోతుంది కదా, అంటే మనీ వేస్ట్ అవుతుంది, మీ అందరికీ తెలిసిందే. ఇంకా అందుకని చెప్పి మొత్తం కూడా గోల్డ్లోనే ఉండాలి అనుకున్నాము. అలా ఉంటే కనుక పాత మోడలే వస్తుంది మనకి. ఎనీవేస్ ఏదైనా గోల్డ్ కాబట్టి ఓకే అని చెప్పి ఇంకా ఫైనల్గా అయితే తీసేసుకున్నాను. గోల్డ్ తీసుకోవడం అయిపోయిన తర్వాత మేము ఫుడ్ తినడానికి రెస్టారెంట్కి అయితే వచ్చాము. మేము వచ్చింది మేఫిల్ రెస్టారెంట్. మా హస్బెండ్ నేను లవ్లో ఉన్నప్పుడు అంటే 3 years back ఎప్పుడు మేము ఫుడ్ తినడానికి రెస్టారెంట్కి వెళ్ళినా మేఫిల్ రెస్టారెంట్కే వెళ్ళే వాళ్ళము. మెయిన్ రీజన్ ఏంటి అంటే మేఫిల్ రెస్టారెంట్ వ్యూ అనేది బాగుండేది. అయితే ఆ బ్రాంచ్ వేరనుకోండి. లాస్ట్ టైం మేము రెస్టారెంట్కి వెళ్ళాం కదా, అంటే జనవరి 1కి. సో అక్కడ ఫుడ్ అంటే 3 స్టార్ హోటల్ అని మేము వెళ్ళాం, కానీ అక్కడ ఫుడ్ అస్సలు బాగోలేదు అండ్ అమౌంట్ కూడా చాలా ఎక్కువ. ఈసారి ఈ మేఫిల్ రెస్టారెంట్లో మా అమ్మ కూడా ఉంది, అంటే 3 మెంబర్స్ తిన్నా కూడా అక్కడ పే చేసిన అమౌంట్ కన్నా కూడా కాస్త తక్కువగానే అయ్యింది అండ్ టేస్ట్ ఫుడ్ కూడా చాలా బాగుంది. ఇంకా ఫుడ్ తినడం అయిపోయిన తర్వాత అలా హైదరాబాద్ అంతా ఒక లాంగ్ డ్రైవ్ అయితే వెళ్ళాము. సో అక్కడ ఉన్న కొన్ని కొన్ని ప్లేసెస్ అయితే చూసాము. ఈ ప్లేసెస్ అన్నీ నేను చూడడం ఫస్ట్ టైమా అంటే కాదు, ఇంక ఇక్కడ దాకా వచ్చాం కాబట్టి అమ్మ ఎప్పుడు చూడలేదని చెప్పి ఒకసారి అయితే అలా చూపిస్తున్నాము అంతా. లాస్ట్లో ట్యాంక్ బండ్కి వెళ్ళి ఇంటికైతే వెళ్ళిపోదాం అనుకున్నాము. సో మేము ఉన్న దగ్గర నుంచి ట్యాంక్ బండ్ అయితే 1 అవర్, ఇంకా 1 అవర్ లోపే పట్టచ్చు. అమ్మ పుట్టక ముందు మాకు ఎప్పుడైనా నైట్ నిద్ర రాకపోతే మా హస్బెండ్ నేను సరదాగా అలా ట్యాంక్ బండ్ దగ్గరికి వెళ్ళి ఐస్ క్రీమ్ తినైతే వచ్చేవాళ్ళం. కానీ ఇప్పుడైతే అలా లేదు. అమ్మ పుట్టాక అన్నీ చేంజ్ అయిపోయాయి. ప్రతి ఒక్కరికి వాళ్ళ పిల్లలు పుట్టిన తర్వాత ఇలానే ఉంటుంది కదా. ఎంత బాగోకున్నా ఫెస్టివల్ రోజు నువ్వు అలా పడుకోవద్దు, మనం స్కీమ్ పే చేసాం కదా, కొంత అమౌంట్ అయితే కట్టి గోల్డ్ తీసుకుందాం పదా అని చెప్పి నా ఫెస్టివల్ని అయితే ఇలా హ్యాపీగా ఎండ్ చేశారు మా హస్బెండ్. మరి ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించింది? I hope మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని ఫాలో అయిపోండి. ఉంటాను, thank you.